ప్రస్తుతం మనం డోన్ నియోజకవర్గంలో ఉన్నటువంటి 100 పడకల ప్రభుత్వ ఆసుపత్రిలో అయితే మనం ఉన్నాము. క్యాజువాలిటీ విభాగంలో ఉన్నాము. ఇక్కడైతే మనకు కొంతమంది పేషెంట్స్ అయితే ఉన్నారు. వారి మాటలు అడిగే ప్రయత్నం అయితే చేద్దాం. అసలు వాళ్ళకు సేవలు ఏ విధంగా అందుతున్నాయి అనేది వారి మాటలు అడిగి తెలుస్తుంది. అమ్మ చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
మాది తాటమని కూతురు మేడం. ఇప్పుడు బాగానే చూస్తున్నారు మేడం. పేద సాదా వాళ్ళకు బాగా చూస్తున్నారు. ఏదన్నా కానీ ట్రీట్మెంట్ బాగా జరుగుతుంది మేడం.
ఏమైందమ్మా? ఎవరు ఇక్కడ ఇతను? మీ హస్బెండ్. ఏమైందమ్మా తనకు?
టైఫాయిడ్ జ్వరం మేడం. ఇక్కడికి వచ్చిన ఈరోజు మేడం.
ఎప్పుడు జాయిన్ అయినారు? ఓకే.
సార్ వాళ్ళు రక్త పరీక్ష చేసి చెప్పినారు మేడం. బాటిల్ పెట్టినారు. ఇప్పుడు బాగానే ఉంది మేడం.
సేవలు ఏ విధంగా ఉన్నాయి ఇక్కడ మీకు? డాక్టర్లు అనుకూలంగా ఉన్నారా?
అనుకూలంగా ఉన్నారు మేడం. బాగా చూస్తున్నారు, టయానికి బాగా చూస్తున్నారు, అన్నీ బాగా చేస్తున్నారు మేడం.
ఏం చెప్పారు మరి ఇప్పుడు?
టైఫాయిడ్ జ్వరం అన్నారు, బాటిల్ పెడితే తగ్గుతుంది అన్నారు మేడం.
మీ ఊరికి ఇక్కడికి ఎన్ని కిలోమీటర్ల దూరం అమ్మా?
15 ఉంటుంది మేడం.
ఎట్లా వచ్చారంటే ఎవరైనా చెప్పారా మీకు? తెలుసా ఇక్కడ హాస్పిటల్ ఉందని మీకు?
ఉందని తెలుసు మేడం, తెలిసే వచ్చినాం.
తెలిసే వచ్చారు. ఓకే ఓకే. అయితే ఇప్పుడు ప్రస్తుతం అంతా బాగుంది.
బాగుంది, బాగుంది మేడం. బాగా చూస్తున్నారు, బాగుంది. బీద సాదా చాలా ఆదుకుంటున్నారు మేడం. అది
ఓకే. వాళ్ళు దాదాపుగా 15 కిలోమీటర్ల దూరం నుంచి అయితే మేము వచ్చాము. టైఫాయిడ్ జ్వరంతో బాధపడుతున్నారు మా హస్బెండ్. అయితే ఇక్కడ మేము వచ్చిన తర్వాత హాస్పిటల్ సిబ్బంది అయితేనేమి, ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది అయితేనేమి అందరూ కూడా మాకు మంచిగానే స్పందిస్తున్నారు, సకాలంలోనే స్పందిస్తున్నారు అని చెప్పేసి పేషెంట్ మాటలోనే మనం విన్నాం. అయితే ఇంకో పేషెంట్తో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. అయితే మరొక పేషెంట్తో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. ప్రస్తుతం ఇక్కడ మనతో పాటు ఉన్నారు. చెప్పండి, అసలు మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేడం మాది డోన్ మేడం, డోన్ శ్రీనివాస్ నగర్.
ఓకే, శ్రీనివాస్ నగర్ నుంచి వచ్చారు. అసలు మీ హాస్పిటల్కి వచ్చారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
మేడం బాగా చూస్తున్నారు మేడం, ఇక్కడైతే బాగానే చూస్తున్నారు మేడం. ఉదయం వచ్చినాం మేడం, వచ్చిన వెంబడి సార్ చెప్పినాము ఇట్లా నొప్పి ఉంది ఇక్కడ ఉందని, బాగా చూస్తున్నారు మేడం. బాటిల్ అవును మేడం, ఉదయం మేడం.
ఈరోజే జాయిన్ అయ్యారా?
బాటిల్ పెట్టిన తర్వాత మళ్ళీ వచ్చి చూస్తామన్నారు మేడం, బాగానే చూస్తున్నారు మేడం.
అయితే చూశారు కదా, మెడ నొప్పితో బాధపడుతున్నటువంటి ఆమె మహిళ ఈరోజు అయితే అడ్మిట్ అవ్వడం అయితే జరిగింది. హాస్పిటల్ సిబ్బంది అయితేనేమి, ఇక్కడ ఇస్తున్నటువంటి సేవలు అయితేనేమి కూడా అంతా మాకు చాలా బాగా చూస్తున్నారని చెప్పేసి పేషెంట్ మాటల్లో అయితే మనం అడిగి తెలుసుకుందాం ఇప్పుడే. అయితే మరొక పేషెంట్తో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ మనకు కొంతమంది పబ్లిక్ అయితే కనిపిస్తున్నారు. అసలు వీరి మాటలు అడిగి తెలుసుకుందాం. అసలు హాస్పిటల్ యొక్క సేవలు ఏ విధంగా అందుతున్నాయి, అసలు ఏమైంది, అసలు వీళ్ళకు అవైలబిలిటీగా ఉందా లేదా అనేది వారి మాటలు అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారండి?
రాజు మేడం. ఇక డోనే మేడం, టౌన్.
ఓకే, ఏమి ఎవరికి ఏమైనా అయింది? ఎవరికి ఏం
సున్నకు వచ్చాము మేడం.
మీ వాళ్ళని చూడ్డానికి వచ్చారు.
అవును మేడం.
ఏమైందండి?
ఫీవర్ వచ్చింది మేడం, బాటిల్ పెట్టినారు.
ఓకే ఓకే, ఎలా ఉందండి మీకు ఇప్పుడు 100 పడకల ఆసుపత్రి అయితే నిర్మాణం అయితే చేశారు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, అసలు ఎలా ఉన్నాయి సేవలు, ఎలా అనిపిస్తున్నాయి మీకు?
బాగుంది మేడం, చాలా బాగుంది. సేవలు కూడా చాలా మంచిగా అనిపిస్తున్నాయి.
అంటే కొంతమంది దూరంగా ఉంది అని చెప్పేసి వాస్తవం అయితే చెప్తా ఉన్నారు, దూరంగా ఉంది మాకు హాస్పిటల్. మీకు ఎలా అనిపిస్తుంది? అంటే దూరం అయినప్పటికీ సేవలు బాగున్నాయా లేదా?
బాగున్నాయి మేడం, దూరం అయినప్పటికీ బాగున్నాయి. కర్నూలుకి వెళ్ళాలి కదా మేడం, దానికంటే ఇది చాలా మేలు కదా. బాగుంది మేడం, చాలా బాగుంది.
సో ఇక్కడ కూడా మనకు వాళ్ళ హాస్పిటల్ సేవలు కూడా మాకు బాగా అన్ని విధాలుగా సకాలంలో మాకు స్పందిస్తున్నారని అయితే చెప్తున్నారు. చెప్పండి అన్న, మీ పేరు?
రాజు మేడం.
రాజు. ఎవరి తరపున వచ్చారండి?
అమ్మకు బాగాలేకుంటే వచ్చాను మేడం.
ఓకే, ఏమైంది,
అమ్మకు గ్యాస్ ఫామ్ అంటే వచ్చాను మేడం.
ఎప్పుడు వచ్చారు?
ఉదయం వచ్చాను మేడం.
ఎలా ఉన్నాయి సేవలు, ఎలా ఉన్నాయి ఇక్కడ?
పర్లేదు మేడం, బాగానే ఉన్నాయి, బాగున్నాయి మేడం.
బాగున్నాయి. ఓకే ఓకే, ఇదివరకు మీకు ఏమైనా అనారోగ్యం పాలైతే ఎక్కడికి వెళ్ళేవారు మీరు?
గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చేవాళ్ళం మేడం.
అదే ఎక్కడ, అంటే కర్నూలుకి వచ్చేటోళ్ళ లేకపోతే
Don't care madam, don't care.
అప్పుడుతో పోలిస్తే ఇప్పుడు 100 పడకల ఆసుపత్రి ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది మేడం, డెవలప్మెంట్ బాగుంది, బాగుంది.
ఓకే, నెక్స్ట్ ప్రభుత్వం వస్తే మరి ఎవరికి వేస్తారు ఓటు?
రాజారెడ్డికి ఇద్దాం అనుకుంటున్నాం మేడం.
రాజారెడ్డి గారు. ఓకే, అయితే విన్నారు కదా, ఇక్కడ కూడా మనము చూసాము, మాకు చాలా మేలుగా ఉంది. ఇది వరకుతో పోలిస్తే 100 పడకల ఆసుపత్రి మాకు చాలా ఉపయోగకరంగా ఉందని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి పబ్లిక్ పేషెంట్స్ అటెండర్స్ కూడా మనకు చెప్తూ ఉన్నారు. అయితే నెక్స్ట్ వారి ఓటు అయితే మాత్రం వైఎస్ఆర్సీపీ రాజారెడ్డికి మాత్రమే అని చెప్పి చెప్తున్నారు. సరే, ఇంకో కొంతమంది మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. మనకు కొంతమంది పబ్లిక్ అయితే కనిపిస్తున్నారు, పేషెంట్స్. అయితే వాళ్ళు ఎందుకు వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారు, అసలు ఇక్కడికి వచ్చాక వాళ్ళకు ఆసుపత్రి యొక్క సేవలు ఏ విధంగా అందుతున్నాయనే మాటలు వీళ్ళ మాటలు అడిగి తెలుసుకుందాం. అమ్మ చెప్పండి అమ్మ, ఎక్కడి నుంచి వచ్చారు అసలు మీరు?
నాదెల్లా బాయిపల్లి ఉంటే వచ్చిన మేడం. బాయిపల్లి నుండి.
ఓకే, ఎన్ని కిలోమీటర్లమ్మా అక్కడి నుంచి ఇక్కడికి?
ఏ 15 ఉంటాయి మేడం.
ఎవరు మీ పేషెంట్ ఎవరు ఇక్కడ?
రానమ్మ.
ఓకే, ఏమైందమ్మా పేషెంట్కి?
మందు తాగింది.
ఓకే, ఎప్పుడమ్మా, ఎప్పుడు జరిగింది?
ఇవాళే పొద్దున.
ఓకే ఓకే, జాయిన్ అడ్మిట్ చేసుకున్నారా?
చేసిన మేడం.
ఓకే ఓకే, ఎట్లా ఉన్నాయమ్మా సేవలు, ఎట్లున్నాయి?
బాగుంది మేడం, బాగా చేసినారు. బాగుంది.
ఏం చెప్పారు ప్రజెంట్ పేషెంట్ పరిస్థితి ఎలా ఉంది?
బాగుంది అంటుంది, బాగుంది అని చెప్పింది, మేలు అంటుంది.
చెప్పండి, అసలు మీకు ఇంతకు ముందుతో పోల్చుకుంటే, ఆసుపత్రి పోల్చుకుంటే ఇప్పుడు రాజారెడ్డి గారు 100 పడకల ఆసుపత్రి అయితే నిర్మాణం చేశారు, ఎట్లా ఉంది, ఉపయోగకరంగా అనిపిస్తుందా మీకు?
బాగుంది మేడం, బాగా చూసుకుంటున్నారు. పేషెంట్ల మటుకు బాగా పట్టించుకుంటున్నారు, బాగా చూసుకుంటున్నారు, బాగానే ఎక్సర్చినారు, బాగానే.
చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మా కర్నూలు నుంచి.
ఓకే, ఏం సమస్య ఏమి?
అంటే మా వదిన్నే మందు తాగింది.
ఓకే ఓకే
రాగానే బాగా రిసీవ్ చేసుకున్నారు, ఇప్పటివరకు బాగానే చూసుకున్నారు.
ఓకే. అయితే చూశారు కదా, ఇక్కడ పేషెంట్ అయితే మందు తాగితే సూసైడ్ అటెంప్ట్ చేసుకునేటువంటి పరిస్థితి అయితే ఇక్కడ నెలకొంది. అయినప్పటికీ కూడా ఆ సకాలంలో స్పందించి పేషెంట్ని కాపాడారు అని చెప్పేసి వాళ్ళు పేషెంట్ల మాటల్లోనే మనం విన్నాము. అయితే మరికొద్ది మంది పేషెంట్లతో అడిగి తెలుసుకుందాం అసలు ఎలా ఉన్నాయి సేవలు అనేది. పేషెంట్స్ కూడా ఇప్పుడు వాళ్ళు డెలివరీ అయ్యి వాళ్ళు బయటకి అడ్మిషన్ అయిపోయి బయటకు వెళ్తా ఉన్నారు. అయితే వారి మాటలు అడిగి తెలుసుకుందాం ఏ విధంగా ఉన్నాయి సేవలు అనేది కనుక్కుందాం. అమ్మ చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు?
డోన్ నుంచి వచ్చినాం మేడం.
ఓకే, ఎప్పుడు జాయిన్ అయినారమ్మా?
జాయిన్ ఏం కాదు ఎప్పుడు.
ట్యూబిక్టమీకి వచ్చారు. డెలివరీ ఎక్కడ జరిగిందమ్మా?
నవ్య హాస్పిటల్.
ఓకే ఓకే, ఇక్కడ ట్యూబిక్టమీ చేయించడానికి తీసుకొచ్చారు. ఓకే, ఎలా అనిపిస్తుందమ్మా అప్పటికి ఇప్పటికి మీకు ఆసుపత్రి ఎలా అనిపిస్తుంది?
బాగానే ఉంది మేడం.
ఓకే, ఇలా ఆసుపత్రి పరిసరాలు కానీ నీట్నెస్ కానీ అసలు డాక్టర్స్ స్పందించడం కానీ అయిపోయిందా? ఆపరేషన్ అయిపోయిందా ఇప్పుడు?
ఇంకా లేదు మేడం.
ఓకే, ఏం చెప్పారు మరి?
బేస్తారం మేడం.
ఓకే ఓకే, గురువారం రోజు రమ్మన్నారు. ఎలా అనిపించింది, బాగా స్పందిస్తున్నారా డాక్టర్లు అందరూ?
బాగానే ఉంది.
అంటే అప్పుడు మీరు ఏమైనా సివియర్గా ఉంటే మీరు కర్నూలుకి రావాలి, డోన్ నుంచి కర్నూలుకి రావాలి. ఇప్పుడు మీకు ఆ వెసులుబాటు కల్పించారు, ఇప్పుడు ఉపయోగకరంగా ఉందా మీకు ఇది?
బాగుంది మేడం, ఇప్పుడు బాగుంది మేడం. లేకుంటే చిన్నదానికైనా మేము కర్నూలు పోవాల్సి వస్తున్నాయి. ఇప్పుడు ఇక్కడ ఈ మేడం వాళ్ళు బాగా చూస్తున్నారు.
ఓకే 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 అమ్మా, ఓకే అమ్మా. చూసారు కదా, డెలివరీ అయిన తర్వాత ట్యూబిక్టమీ ఆపరేషన్ కోసం అయితే అమ్మాయి అయితే వచ్చేసింది. అయితే బాగా వాళ్ళు స్పందించి మాకు నీట్గా అయితే మాకు స్పందించి వివరణ కూడా ఇచ్చారు. థర్స్డే రోజు రమ్మన్నారు, గురువారం రోజు మమ్మల్ని తిరిగి వస్తే మేము ఆపరేషన్ చేస్తాము అనేటువంటి హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది అని చెప్పి వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. మరి కొంతమంది పేషెంట్లతో అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో ప్రజెంట్ అయితే అవుట్ పేషెంట్ అయినటువంటి ఒక మహిళా గర్భిణి అయితే మనతో పాటు ఉన్నారు. అయితే అసలు తను ఈరోజు ఉదయం చూయించుకోవడానికి అయితే ఇక్కడికి వచ్చాము అని చెప్పి చెప్తున్నారు. అసలు ఏ విధంగా ఉన్నాయి, అసలు తను చూయించుకుందా లేదా, డాక్టర్ ఏ విధంగా స్పందించారు అనేది ఒక ఆవిడ మాటల్లో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పమ్మా, మీ పేరు?
మమత.
ఎక్కడి నుంచి వచ్చారు?
బావిపల్లె నుంచి.
ఓకే, ఎన్ని కిలోమీటర్లు అక్కడికి డోన్కి హాస్పిటల్?
18 కిలోమీటర్స్.
ఓకే, ఎలా అనిపిస్తుంది ఇప్పుడు మీరు చెకప్కి వచ్చారు కదా ఇప్పుడు?
అవును మేడం.
ఎలా ఉన్నారు డాక్టర్స్ అంతా?
బాగా చూస్తున్నారు.
బాగా చూస్తున్నారు. అయిపోయిందా? చూయించుకున్నారు? చెకప్ అయిపోయిందా?
చూయించుకునేది అయిపోయింది. బాగా చూస్తున్నారు. పర్లేదు, మాకు బాగుంది.
Okay okay. ఇంతకుముందు మీరు కర్నూలుకి రావాలి, పెద్ద హాస్పిటల్ అంటే మీకు కర్నూలుకి రావాలి, నగరానికి రావాలి. ఇప్పుడు మీకు ఆ వెసులుబాటు కల్పించారు, అక్కడికి అంత దూరం రావాల్సిన పరిస్థితి లేదు. ఇక్కడ 100 పడకల ఆసుపత్రి నిర్మించారు. మరి ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది. అన్నీ ఇక్కడే చూస్తున్నారు. మాకైతే చాలా కంఫర్టబుల్గా అయితే ఉంది. మేడం వాళ్ళు కూడా బాగా రెస్పాన్స్ అవుతున్నారు. బాగా చూస్తున్నారు మేడం.
సో ఇదండి, తను చెకప్కి వచ్చిందని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ఆ హాస్పిటల్ సిబ్బంది కూడా చాలా బాగా స్పందించారు, మాకు చాలా వెసులుబాటు అయితే కల్పించారు అని చెప్పేసి వారి మాటలోనే అడిగి తెలుసుకుందాం. అయితే మరి కొంతమంది పేషెంట్లను అడిగి తెలుసుకుందాం. అయితే ప్రజెంట్ ఇప్పుడు మనము రేడియాలజీ విభాగంలోకి అయితే వచ్చేసాము. ఇక్కడ స్కానింగ్స్ అయితేనేమి, రక్త పరీక్షలు అయితేనేమి అన్నీ కూడా ఇక్కడ ఈ విభాగంలో చేస్తారని చెప్పి చెప్తున్నారు. అయితే ఇక్కడ మనకు కొంతమంది పేషెంట్లు అయితే ఈ రేడియాలజీ డిపార్ట్మెంట్లో అయితే కనిపిస్తున్నారు. అసలు వీళ్ళ స్కానింగ్స్ ఏ విధంగా ఉన్నాయి, అసలు సేవలు ఏ విధంగా ఉన్నాయి అనేది వీరి మాటలు అడిగి తెలుసుకుందాం. మరి చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఇక్కడ షబాస్పురం దగ్గర ఉంటుంది మేడం.
ఎన్ని కిలోమీటర్లు అక్కడికి ఇక్కడికి?
100 కిలోమీటర్లు ఉంటుంది, దూరమే, లాంగ్ ప్రయాణం.
ఓకే, ఎప్పుడు వచ్చారు మీరు?
పొద్దున వచ్చినాం మేడం.
అయిపోయిందా? చేయించుకున్నారా స్కానింగ్?
స్కానింగ్ అంతా అయిపోయింది, నెలలైనాయి, అడ్మిట్ కామన్నారు మేడం.
ఓకే, ఎప్పుడు ఏమన్నా ఇప్పుడు ఈరోజు అవుతున్నారా?
ఈరోజు అయినా మేడం. పొద్దున సిజరింగ్ అవుతుంది, ఫస్ట్ సిజరింగే పొద్దున.
ఓకే ఓకే, సిజరీన్ చేస్తామని చెప్పారా? ఓకే ఓకే, ఎట్లా ఉందమ్మా మీకు హాస్పిటల్ ఏమనిపిస్తుంది? బాగుందా హాస్పిటల్? బాగుందా?
బాగుంది మేడం, అంత బాగా.
రక్త పరీక్షలు చేయడం కానీ స్కానింగ్ కానీ అన్నీ బాగా ఫ్రీగా చూస్తున్నారా?
అన్నీ.
చూస్తున్నారా? ఓకే ఓకే ఓకే, అయిపోయినాయి అన్ని స్కానింగ్స్ అన్నీ అయిపోయినాయి, పరీక్షలు అన్నీ అయిపోయినాయా? ఓకే, అయితే చూస్తున్నాం కదా, పరీక్షలు కూడా అన్నీ బాగా చేస్తున్నారు. నాకు రేపు పొద్దున సిజరీన్ ఆపరేషన్కి అయితే మాకు ఇచ్చారు. రేపు మార్నింగ్ మేము ఆపరేషన్ చేయించుకుంటాము. రక్త పరీక్షలు అయితేనేమి, స్కానింగ్లు అయితేనేమి ఇక్కడ మా హాస్పిటల్ సిబ్బంది కూడా మాకు చాలా బాగా స్పందిస్తున్నారు అని చెప్పేసి గర్భిణీ అయినటువంటి ఆమె మహిళ అయితే మనకు చెప్పడం అయితే జరిగింది. ఇక్కడ మరికొంతమంది పేషెంట్లు కూడా మనకు కనిపిస్తున్నారు, అడిగే ప్రయత్నం అయితే చేద్దాం. మరి చెప్పండి అమ్మా, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము సనగండ్లతుంటి వచ్చినాం.
ఎన్ని కిలోమీటర్ అమ్మా అక్కడికి ఇక్కడికి?
ఎంత ఉండదు మేడం తెలదు.
ఎవరమ్మా పేషెంట్ ఎవరు?
గాయత్రి.
ఓకే, ఏమైందమ్మా గాయత్రికి?
కానుపు ఆపరేషన్ సిజరింగ్ చేసినారు.
చేసినారా? ఎన్ని రోజులు అయిందమ్మా?
5 దినాలు అయింది.
ఓకే ఓకే, ఎట్లుందమ్మా హాస్పిటల్ సేవలు ఎట్లున్నాయి?
బాగుంది, బాగా చూసుకు బాగా.
బాగా చూసుకుంటున్నారా? ఎవరు బాలుడా బాలుడా అంటే పాపనా బాబా? పాప పుట్టిందా?
ఓకే, ఎట్లా అనిపిస్తుంది మీకు?
బాగుంది.
ఇది వరకు కాన్పు అయితే ఏదో ఎన్నో కాన్పు?
ఒకటి.
ఫస్ట్ కాన్పు. ఇది వరకు మనం ఏమైనా కాన్పులు కావాలంటే ప్రభుత్వ ఆసుపత్రి అయితేనేమి, లేదంటే కర్నూలు పెద్దది అంటే కర్నూలు నగరానికి వచ్చేవాళ్ళు. మరి ఇప్పుడు ఇంత దగ్గరలో ఉంది, మనకి ఎట్లా అనిపిస్తుంది?
బాగుందండి.
బాగుంది.
బాగుంది.
అన్ని రక్త పరీక్షలు అంతా ఫ్రీగా చూస్తున్నారా?
అన్నీ బాగుంది.
ఓకే, అన్నీ బాగున్నాయి. అయితే ఎక్కడుందమ్మా పేషెంట్, ఎక్కడుంది?
అన్నీ బాగుంది.
ఓకే, అయితే పరీక్షలు అయితే చేసేసారు, అంతే డెలివరీ కూడా అయిపోయింది. పాపను జన్మనిచ్చింది ఆమె. అది చూద్దాము, సక్సెస్ఫుల్గా విజయవంతంగా పాప అయితే బయటకు వచ్చేసింది. నార్మల్ అమ్మా? ఈఎంఐయా? సిజరీనమ్మా నీకు? ఎట్లుందమ్మా, పాపనా బాబా?
బాబు.
బాబు. ఎట్లా ఉందమ్మా, బాగుందా?
బాగానే
ఎట్లా సేవలు ఎట్లా అనిపిస్తుంది?
బాగానే అనిపిస్తుంది.
ఎన్ని రోజులు అయింది ఆపరేషన్ జరిగి?
ఇప్పుడే ఒక గంట అయింది.
చెప్పమ్మా, నీకు ఎన్ని రోజులు అయింది ఆపరేషన్ జరిగి?
5 రోజులైంది.
5 రోజులు అయింది. ఎట్లా అనిపిస్తుందమ్మా నీకు?
బాగుంది.
బాగుందా? పాపనా బాబా నీకు?
పాప.
పాప. ఎన్ని కిలోలు ఉంది?
3 కేజీలన్నర ఉంది.
ఆరోగ్యంగా ఉంది అయితే. ఎట్లా హాస్పిటల్ అంటే సిజరీనా నార్మలా?
సిజరిన్.
సిజరీన్ చేశారు అయితే. అన్నీ బాగా చేశారా? హాస్పిటల్ సిబ్బంది డాక్టర్ గారు బాగా స్పందించారా? బాగా స్పందించారు. ఇదండి మరి ఎక్కడ చూసినా కూడా మళ్ళా ఆ పేషెంట్లను ఎవరిని అడిగినా కూడా మాకు హాస్పిటల్ సిబ్బంది బాగుంది, డాక్టర్లు అందరూ కూడా బాగా స్పందిస్తూ ఉన్నారు. ఇక్కడ ఇస్తున్నటువంటి వీరి సేవలు, స్కానింగ్ అయితేనేమి, రక్త పరీక్షలు అయితేనేమి, ఓపీ డిపార్ట్మెంట్ అయితేనేమి, అన్ని విభాగాల్లో ఆ డాక్టర్లు అయితే ముందంజలో ఉండి ప్రతి పేషెంట్ని కూడా నీట్గా ఆరోగ్యంగా ఉండేటట్టుగానే చూస్తూ ఉన్నారు. ఎవరిని కూడా ఇది చేయకుండా అందరినీ జాగ్రత్తగా ప్రతి ఒక్క పేషెంట్ని క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతనే ఆ పేషెంట్కి ఆపరేషన్ చేయాలనా లేదా అనేటువంటి కొన్ని ప్రణాళికలు కూడా వైద్యులు సిబ్బంది కూడా ఇక్కడ మనకు తెలియచేయడం అయితే జరిగింది. అయితే ఆ పేషెంట్ని చూస్తున్నాం, ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా వాళ్ళ సంతోషాన్ని కూడా వాళ్ళు వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఇక్కడ నెలకొంది. అయితే ఇంతవరకు మనము పేషెంట్స్ యొక్క వాయిస్ అయితే తీసుకున్నాము, అలాగే పేషెంట్స్తో పాటు ఉన్నటువంటి అటెండర్స్ వాయిస్ కూడా తీసుకున్నాము. వాళ్ళు చాలా సంతోషకరమైనటువంటి వాస్తవాన్ని వాళ్ళు అయితే చెప్పడం అయితే మనం చూసాము. అయితే మనం ప్రస్తుతం ఇక్కడ ఫీమేల్ రిజిస్ట్రేషన్ వార్డ్ దగ్గరికి అయితే వచ్చేసాం. అక్కడ ఎంతవరకు ఓపీలు నమోదవుతున్నాయి, డైలీ ఎంతమంది వస్తున్నారు అనేటువంటి పలు అంశాల గురించి ఇక్కడ ఉన్నటువంటి ఆపరేటర్ని అడిగి మనం తెలుసుకుందాం. మరి చెప్పండి, మీ పేరు?
Hussain B madam.
Okay, ఇక్కడ మీరు ఓపీగా రాసుకుంటున్నారు కదా, మహిళా ఓపీ కదా ఇక్కడ, అంటే రెండు ఇక్కడనే.
రెండు ఇక్కడే రాస్తాం మేడం.
ఓకే, డైలీ ఎన్ని ఓపీలు వస్తున్నాయి?
డైలీ ఒక 400 అట్లా వస్తాయి మేడం. మండే అయితే 500 వస్తాయి మేడం.
ఓకే, మరి ఈరోజు మండే, ఈరోజు ఎన్ని వచ్చాయి?
ఈరోజు కౌంట్ వచ్చింది మేడం 430.
430.
30.
Okay okay. ఇందులో అవుట్ పేషెంట్స్ ఎంతమంది మామూలుగా ఇప్పుడు మీకు ఇక్కడే తెలుస్తుందా లేదంటే లోపల అర్థమవుతుందా?
లేదు, ఇక్కడే తెలుస్తుంది మేడం అన్నీ.
ఓకే, 430 మంది పేషెంట్స్.
ఇక్కడే 30 మంది పేషెంట్స్ తీసుకొని ఎవరి వార్డులకు వాళ్ళు వెళ్ళిపోయి చెకప్స్ చేయించుకుంటారు.
ప్రతిరోజు ఎన్ని ఓపీలు వస్తాయి?
ప్రతిరోజు 350, 300, 350 అలా ఉంటాయి మేడం.
Okay okay.
అయితే చూస్తున్నారు కదా, ప్రతిరోజు కూడా అంటే కేవలము ఒక సోమవారం రోజు మాత్రమే మాకు ఓపీలు ఎక్కువగా వచ్చే అవకాశం అయితే మాకు ఇక్కడ కనిపిస్తుందని చెప్పేసి తను చెప్తుంది. అయితే మిగతా రోజుల్లో 300, 350 ఓపీలు అయితే కంపల్సరీగా వస్తాయి అనేటువంటి ఒక ధీమానైతే వ్యక్తపరిచినటువంటి పరిస్థితి అయితే ఇక్కడ మనకు నెలకొంది. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా ఇక 100 పడకల ఆసుపత్రి డోన్ నియోజకవర్గానికి సంబంధించి 100 పడకల ఆసుపత్రి అనేది నిజంగా ఒక వరం లాంటిది మాకు అని చెప్పేసి డోన్లో ఉన్నటువంటి ప్రజలు అలాగే ఇక్కడ ఉన్నటువంటి పేషెంట్లు కూడా మనకు చెప్పడం అయితే జరిగింది. అయితే ప్రస్తుతం మనము ఆరోగ్యశ్రీ విభాగానికి అయితే వచ్చేసాము. అయితే ఆరోగ్యశ్రీ విభాగంలో ఎంతమంది అప్లికబుల్ అవుతున్నారు, డైలీ ఎన్ని ఓపీలు వస్తున్నాయి, ఈ ఓపీలలో ఎన్ని ఆరోగ్యశ్రీ కింద ఎన్ని ఆపరేషన్స్ చేస్తున్నారు అనేటువంటి పలు విషయాల గురించి ఇక్కడ ఉన్నటువంటి ఆపరేటర్తో అడిగి మనం తెలుసుకుందాం లైవ్లో. సార్ చెప్పండి, అసలు డైలీ మీకు ఎన్ని ఓపీలు వస్తున్నాయి?
ఇది ఆరోగ్యశ్రీకి సంబంధించిన వింగ్ నుంచి నేను మాట్లాడుతున్నానండి. డైలీ వచ్చేసి ఓపీలు కాకుండా డెలివరీ అయినటువంటి వాళ్ళకందరికీ బెనిఫిట్ పొందేలాగా గవర్నమెంట్ నుంచి ప్రజలకు సేవలు అందుతున్నాయి. అందులో నేను ఆరోగ్యమిత్రని. ఎవరైతే డెలివరీ అవుతారో అది నార్మల్ అయినా సిజేరియన్ అయినా ఇక్కడ వాళ్ళకి పూర్తిగా ఆరోగ్యశ్రీ కింద ఉచితంగా అన్ని ఫెసిలిటీస్ కల్పించి ఇంటికి వెళ్ళేటప్పుడు కూడా వారికి మందులు, తర్వాత అంటే అక్కడ ఉన్న సమయంలో ఫుడ్డు, తర్వాత వచ్చేసి ఇంటికి వెళ్ళేటువంటి మందులతో పాటు ఛార్జెస్ ఇచ్చేటువంటి కార్యక్రమం ఈ ఆరోగ్యశ్రీకి సంబంధించి పూర్తిగా ఉచితంగా అనేటువంటి విషయమై ఇక్కడ రోజు అట్లీస్ట్ 4 దగ్గర నుంచి 10 వరకు డెలివరీస్ అయిన రోజులు ఉన్నాయి. ఒక్కొక్క రోజు 15 కూడా డెలివరీస్ అయిన రోజులు ఉన్నాయి. డెలివరీస్ అయిపోయిన తర్వాత వారికి వారి ఖాతాలో ఆసరా నుండి 5,000 రూపాయలు వచ్చేలాగా కూడా మేము ఇక్కడ ఏర్పాటు చేస్తాం. వారి దగ్గర నుంచి ఆరోగ్య ఆసరా అంటారండి. ఆరోగ్య ఆసరా ద్వారా గర్భిణీ స్త్రీలకు వారు పని చేసుకోలేనటువంటి సమయం అది. ఎందుకంటే వారి డెలివరీ అయిపోయిన తర్వాత వారి కుటుంబ పోషణ ఇబ్బంది అవుతుంది, కుటుంబ భారం అవుతుంది. కాబట్టి వారికి ఆరోగ్య ఆసరా ద్వారా వారికి 5,000 రూపాయలు వారి అకౌంట్లో జమ చేసేటువంటి కార్యక్రమం తీసుకున్నారు. కాబట్టి ఆ వింగ్ని మెయింటైన్ చేసేటువంటి బాధ్యత పూర్తిగా హాస్పిటల్ మొత్తానికి ఆరోగ్యమిత్రక విధులు నిర్వహిస్తున్నాం. మేము గత 16-17 సంవత్సరాల నుంచి కూడా ఇదే సేవలోనే ఉన్నామండి. కాబట్టి మంచి సేవలు అయితే ఇస్తున్నాము. మరింత మెరుగ్గా సేవలు అందించడానికి ప్రజలకి కృషి చేస్తామండి.
Thank you అండి, thank you very much. చూశారు కదా, అయితే ఆరోగ్యశ్రీకి సంబంధించి ప్రతిరోజు దాదాపుగా 9 నుంచి 10 మంది పేషెంట్లు ఆరోగ్యశ్రీ విభాగంలో ఉన్నటువంటి పేషెంట్లు అయితే మనకి ఇక్కడ కనిపించేటువంటి విషయం అయితే మనకి ఇక్కడ స్పష్టంగా తెలుస్తుంది. అలాగే ఈ ఆరోగ్యశ్రీ కార్డు సంబంధించి ఎవరైతే పేషెంట్లు అయితే ఉన్నారో వాళ్ళకి అన్ని విధాలుగా ఆపరేషన్స్ అయితేనేమి అన్ని విధాలుగా ఉచిత సేవలు అందించి ఆ తర్వాత వాళ్ళు డిశ్చార్జ్ అయిన తర్వాత కూడా వారి అంటే డైలీ వాళ్ళ అవసరాల కోసము పనిచేసుకునే వాళ్ళు కదా, వాళ్ళ అవసరాల కోసము 5,000 రూపాయలు వైఎస్ఆర్ ఆసరా పథకం కింద, ఆరోగ్య ఆసరా పథకం కింద వీళ్లకు 5,000 రూపాయలు కూడా అందచేయడం అయితే జరుగుతుందని చెప్పేసి ఆరోగ్య మిత్ర చెప్పినట్టు మాటల్లో అయితే మనం తెలుసుకున్నాం. అయితే ఇంకా మనము ఆరోగ్యశ్రీ అయితేనేమి, ఓపీ విభాగం అయితేనేమి, ప్రతి ఒక్క సేవలు కూడా ప్రతి ఒక్క మనం ఏ పేషెంట్ని అడిగినా కూడా ప్రతి ఒక్క పేషెంట్ కూడా వాళ్ళ సంతోషకరమైన ఆ విషయాన్ని మాత్రమే వాళ్ళ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఇక్కడ మనకు హాస్పిటల్లో అయితే నెలకొంది. అయితే మనం కూడా విజువల్స్లో ఇందాక మనం చూసాము, ఎక్కడ కూడా తీసిపోకుండా ఆ ప్రైవేట్ ఆసుపత్రులకు ధీటుగా నిలబడి ఈ 100 పడకల ఆసుపత్రిని నిర్మాణం చేశారైతే వైఎస్ఆర్ ప్రభుత్వం. అయితే ఇంతటి ఉపయోగకరమైనటువంటి ఆసుపత్రిని అసలు నిజంగా కని విని ఎరగని రీతిలో ఈ హాస్పిటల్ నిర్మాణం జరిగిందని చెప్పి కూడా పబ్లిక్ అయితే మనకు చెప్పడం అయితే జరిగింది. అయితే ఇంత మంచి సదవకాశాన్ని డోన్ ప్రజలు, డోన్ నియోజకవర్గం అసలు నిజంగా ఒక వరం లాంటిది, నిజంగా ఎంత అదృష్టం మేము చేసుకున్నాము అని చెప్పేసి ఆ పబ్లిక్ వాయిస్ అయితే మనము ఇందాకైతే మనం విన్నాము. నిజంగా అసలు డోన్ నియోజకవర్గంలో నిజంగా ఈ అసలు తలమానికంగా ఉన్నటువంటి అసలు ఈ డోన్ నియోజకవర్గంలో ఈ 100 పడకల ఆసుపత్రి నిర్మాణం అనేది ఒక మన పెద్ద విషయంగానే మనము చెప్పుకోవచ్చినటువంటి పరిస్థితి కూడా మనం ఇక్కడ మనం చూడడం జరిగింది. అయితే మరి అలాగే ఇప్పుడు అన్ని విభాగాలు చూసేసాము. మెయిన్ విభాగం మెడిసిన్ డిస్పాచ్. మెడిసిన్, ఈ మందు లేనిది రోగం తగ్గదు. ఆ మందే ఇక్కడ మనకు ముఖ్యమైన ప్రదేశం. ఆ ముఖ్యమైన ప్రదేశంకే ఇక్కడికి వచ్చేసాము మనము. ఇక్కడ మెడిసిన్ డిస్పాచ్ అయితే మనకి ఇక్కడ నుంచి జరుగుతుంది. చూస్తున్నాం మనము ఇక్కడ ఉన్నటువంటి ఆరోగ్యశ్రీ పేషెంట్ అయితేనేమి ప్రతి ఒక్క పేషెంట్లకు కూడా ఇక్కడ నుంచి మనకు మెడిసిన్ అయితే డిస్పాచ్ చేయడం అయితే జరుగుతుంది. చూస్తున్నారు కదా ఇక్కడంతా మనకు విజువల్స్లో ప్రతి ఒక్క మెడిసిన్ ఇక్కడ మనకు అవైలబిలిటీ ఉంది. ఎటువంటి ఒక రూపాయి కూడా తీసుకోకుండా ఫ్రీగానే ఆ మెడిసిన్ అనేది ఉచితంగా పంపిణీ చేయడం అయితే జరుగుతూ ఉంది. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఆ సిబ్బందితో మనం అడిగే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ చెప్పండి, అసలు డైలీ ఎంత మెడిసిన్ మీరు డిస్పాచ్ చేస్తున్నారు ప్రజానికానికి?
క్వార్టర్లీ మేడం, క్వార్టర్లీ మాకు 24 lakhs వస్తుంది మేడం. క్వార్టర్లీ మెడిసిన్స్. సర్జికల్స్ వచ్చేసి 4 లక్షల చిల్లర వస్తుంది. ఇది డైలీ ఇష్యూ చేస్తుంటాం మేడం.
ఇప్పుడు పేషెంట్ ఇప్పుడు ఓపీలో ఏ మెడిసిన్ అయితే రాస్తారో ఆ ప్రతి ఒక్క మెడిసిన్ ఇక్కడ అవైలబిలిటీలో ఉందా?
అవైలబిలిటీ ఉంది మేడం, అవైలబిలిటీ ఉంది, అన్నీ అవైలబిలిటీ.
ఓకే, ఏవి లేవు, మెడిసిన్ లేవు అని చెప్పే మాట అయితే ఏం లేదు.
అట్లాంటిది ఏం లేదు.
ఓకే, ఎలా ఉన్నారు సార్ పేషెంట్ వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి?
బాగుంది madam, good, very good.
Okay, daily ఎంతవరకు డిస్పాచ్ చేస్తారు సార్ పేషెంట్స్కి?
దాదాపు 300 to 400 పైన.
300 పైనే ఉంటారు మేడం, 300 పైనే డిస్పాచ్.
అన్ని విభాగాలు కలిపి
అందరు వస్తుంటారు మేడం,
అన్ని విభాగాలు కూడా మెడిసిన్ తీసుకోవడానికి వస్తారు కాబట్టి కంపల్సరీ ఇక్కడికి రావాల్సిందే.
మెడిసిన్ తీసుకోవడానికి వస్తారు మేడం.
సో మనం 300 నుంచి 400 దాకా పేషెంట్స్ వస్తుంటారు డైలీ.
దాదాపుగా క్వార్టర్లీకి 24 lakhs medicine అయితే మేము ఇక్కడ ప్రొవైడ్ చేసేసి ఇక్కడ ఉన్నటువంటి పేషెంట్స్కి అయితే మేము ప్రొవైడ్ చేస్తున్నాం అనే వాటి మాటనైతే మనం ఇక్కడ వీళ్ళ మాటల్లో విని తెలుసుకున్నాము. అయితే చూస్తున్నారు ప్రతి ఒక్క రోగానికి కూడా జ్వరం వచ్చినా, దగ్గు వచ్చినా, ఇంకా ఏమైనా ఆపరేషన్స్ జరిగినా, సివియర్ ప్రాబ్లం అయినా, కార్డియాలజిస్ట్కి సంబంధించి, స్కిన్కి సంబంధించి, అంటే A to Z ప్రతి ఒక్క అంటే పెయిన్స్కి సంబంధించి ప్రతి ఒక్క మెడిసిన్ కూడా మా దగ్గర లేదు అనే మాట లేకుండా ప్రతి ఒక్క మెడిసిన్ కూడా ఇక్కడ ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది ఈ 100 పడకల ప్రభుత్వ ఆసుపత్రిలో డోన్ నియోజకవర్గంలో. ముఖ్యంగా చూస్తాం ఇక్కడ ప్రతి ఒక్క మెడిసిన్ అయితే అజిత్రోమైసిన్ టాబ్లెట్స్ అయితేనేమి ప్రతి ఒక్క మెడిసిన్ చూస్తున్నాం ఇక్కడ విజువల్స్లో మనము. ప్రతి ఒక్క మెడిసిన్ కూడా అవైలబుల్ ఉంటుంది. దాదాపు రోజుకు 300 నుంచి 350 మంది అవుట్ పేషెంట్స్ అయితే ఇక్కడ ఓపీకి వస్తున్నారు. అయితే ఈ 350 మంది పేషెంట్లకు కూడా మేము ప్రతి ఒక్క మెడిసిన్ ఎక్కడ లేదనుకోకుండా ప్రతి ఒక్క మెడిసిన్ మేము వాళ్ళకు ప్రొవైడ్ చేస్తున్నామని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది మనతో చెప్పడం అయితే జరిగింది. లోపల అసలు ఎంత మెడిసిన్ ఉంది, ఎంత ప్రొవైడ్ చేస్తున్నారు, ఎంతవరకు అవుట్ పేషెంట్స్కి ఆ మెడిసిన్ అవైలబిలిటీలో ఉందని చెప్పేసి మనం ఇందాక స్టాక్ అయితే చూడడం అయితే జరిగింది. అయితే ప్రస్తుతం ఇప్పుడు పేషెంట్లు వారి యొక్క పేషెంట్లు అయితే ఇక్కడ మందులు అయితే వారు తీసుకుంటున్నారు. చూస్తున్నాం మనం ఇక్కడ విజువల్స్. అమ్మ చెప్పమ్మా, మందులు తీసుకున్నారా?
తీసుకొని పోతున్నాను మేడం.
ఏమైంది?
మేడం, అక్కడ ఓపీ తీసుకొని రామని చెప్పినారు మేడం. తీసుకొని ఇక్కడికి రావాలి మేడం.
ఓకే ఓకే. ఎన్ని రోజులు అయింది మీరు జాయిన్ అయ్యి?
మేము జాయినింగ్ మతికిలేదు.
అంటే ఈరోజు జాయిన్ అయినారా? పేషెంట్కి ఏమైంది?
పేషెంట్కి ఫిట్స్ వచ్చినాయి మేడం.
ఎప్పుడు?
మొన్న ఒక వారం కిందట వచ్చినాయి.
వారం కింద నుంచి ఇక్కడనే ఉంటున్నారు.
అవును మేడం.
మెడిసిన్ అంతా ఇస్తున్నారా?
మిషన్ బాగానే ఇస్తున్నారు మేడం.
ఏం మెడిసిన్ లేదని చెప్పకుండా అన్ని మెడిసిన్స్ ప్రొవైడ్ చేస్తున్నారా?
అన్నీ బాగానే చేస్తున్నారు మేడం.
ఓకే అమ్మా, ఓకే ఓకే అమ్మా. ఇది చూశారు కదా, ఫిట్స్ వచ్చినటువంటి పేషెంట్కి కూడా ప్రతి ఒక్క మెడిసిన్ లేదు అనుకోకుండా అన్ని మెడిసిన్స్ మాకు ప్రొవైడ్ చేస్తున్నారని చెప్పేసి ఇందాక పేషెంట్కి సంబంధించిన అటెండర్ అయితే మనతో చెప్పడం అయితే జరిగింది. ఇక్కడ కూడా మనం చూస్తున్నాం ఇంకా కొంతమంది పేషెంట్స్ కూడా ఇంకా వాళ్ళు మందులు కూడా తీసుకుంటూ ఉన్నటువంటి విజువల్స్ని అయితే ఇక్కడ మనం తీసుకుంటున్నాం. నిజంగా అసలు ఒక మనం బయటకు వెళ్తే కొన్ని కొన్ని ప్రభుత్వ ఆసుపత్రుల్లో కూడా నిజంగా ఒక రోగానికి మందు ఉంటే ఇంకో రోగానికి మందు మనకు బయట దొరకదు. అయ్యా చెప్పండి, అసలు మరి మందులు తీసుకున్న ఏమైంది? అసలు పేషెంట్ ఎవరు, ఏమైంది?
నేనేమ్మా నాకు ఆరోగ్యం బాగాలేకుంటే వేడి ఎక్కువ వాళ్ళలో బొబ్బల్లకి వచ్చింటే
ఓకే ఓకే. బొబ్బులేది?
ఉందమ్మా చేతులు ఇట్లా వచ్చి
ఓకే. ఏం చెప్పారు మరి డాక్టర్?
రిపోర్ట్ ఇచ్చినారు మేడం. రిపోర్ట్ ఇచ్చారు సార్ వస్తే వాళ్ళు ఏం చెప్తారో దాన్ని బట్టి ఆలోచించి తీసుకున్నాను.
మరి మెడిసిన్ తీసుకున్నారు ఇందాక? మరి
తీసుకోకపోతే ఎట్లా, తినకుండా పొద్దునాటి ఉపవాసం ఉండ కొంచెం ఏమైనా తిని టాబ్లెట్ వేసుకోవాలి కదా.
ఎవరు డాక్టర్ ఇక్కడ రాసినటువంటి పోపినే కదా ఇది?
ఇక్కడ రాసినట్టు ఓపి వాళ్ళు భోజనానికి వెళ్ళారు, వచ్చినాక అందరు దొరికినాయమ్మా, దొరికినాయి.
అన్ని మందులు దొరికాయి మరి? చూసారు కదా, ప్రతి ఒక్క పేషెంట్ కూడా మనం చూస్తున్నాం. ప్రతి ఒక్క ఇందాక మనం ప్రతి ఒక్క విజువల్స్లో కూడా ఎక్కడా కూడా మనం చూసినా కూడా మనకు ఎక్కడికి దొరకను కూడా దొరకదు అసలుకు. నిజంగా అసలుకు ఎక్కడ నెగిటివిటీ లేకుండా, ఎక్కడ మాకు ఇది లేకుండా స్టాక్ లేదని చెప్పడం కానీ ఏది కూడా మనకి ఇక్కడ కనిపించట్లేదు. ప్రతి ఒక్క పేషెంట్ కూడా ఆనందాన్ని వాళ్ళ ముఖాల్లో మనం చూడడం జరిగింది. ఎంత రోగం ఉన్నప్పటికీ, ఎంత బాధ పడుతున్నప్పటికీ కూడా మేము ఇక్కడికి వచ్చాక మాకు బాగుంది, మా ఆరోగ్యాలు బాగుపడుతున్నాయి. నిజంగా మా డోన్లో ఉన్నటువంటి ఈ 100 పడకల ఆసుపత్రి నిజంగా పేషెంట్లు కూడా ఎవరైనా బాధపడుతూ ఉంటారు, అసలు మెడిసిన్ దొరక్క ఎండలకు తట్టుకోలేక బయట తిరిగి మనం మెడిసిన్ తెచ్చుకోలేక ఒకవైపు బాధపడుతూ ఉంటారు. అలాంటి బాధలన్నిటికీ చెక్ పెట్టేసి ఈ 100 పడకల ఆసుపత్రి ఇక్కడనే అన్ని మెడిసిన్స్ కూడా ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది.